హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలనుకున్న సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు ఈరోజు చాలా విశేషమైనది. ఈరోజు ఏ పని తలపెట్టినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విశేషమైన రోజు ఏంటంటే అక్షయ తృతీయ. ఇది మనకి మే 10 శుక్రవారం రోజు తదియ తేదీన ఉదయం 5:30 ప్రారంభమయ్యి మే 11 తేదీన 4:46 వరకు ఉంటుంది. ఈ రోజు ఏ పని చేసినా సరే మనకి దిగ్విజయంగా అది నెరవేరుతుందన్నమాట. అంతేకాదు కలకాలం మనకి నిలబడేటట్టు చేస్తాము. ఈరోజు ఎక్కువ అందరూ ఎంతో ప్రీతికరంగా బంగారం అయితే కొంటూ ఉంటారు. అసలు బంగారం కొనవచ్చునా అని ఏ పురాణాలు చెప్పలేదు. మనం బంగారం కొన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎందుకంటే మనకు పురాణాలు ఏమీ చెప్పలేదు. మనం ఈరోజు బంగారం ఖచ్చితంగా కొనాలి, అది కొంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరపడి ఉంటుందని ఏ పురాణాలు చెప్పలేదు. కేవలం మనం బంగారం కొంటాం, ఎందుకంటే మనం వృద్ధి చెందుతుంది కాబట్టి బంగారం కొంటాం. అది కూడా మన కలియుగం కాబట్టి ఈ కలియుగంలో కలి ప్రభావం బంగారం మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం బంగారం అనేది కొంటూ ఉంటాము. మనకి బంగారం కొనమని ఎక్కడా చెప్పలేదు. ఈ రోజు మనకి వైశాఖ శుద్ధ తదియ రోజున మనం జరుపుకుంటాము కాబట్టి శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు నియమించిన రోజు ఈ రోజే అన్నమాట. మహాలక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకున్న రోజు కూడా ఈ రోజే అని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు ఈ రోజు అనేక శుభకార్యాలు చేసుకుంటారు. అంతేకాకుండా మహాభారతాన్ని విఘ్నేశ్వరుడి చేత వేదవ్యాసుడు వ్రాయించింది కూడా ఈ రోజే. అందువలన ఈరోజు చాలా విశేషమైన రోజు కనుక మనం ఈరోజు అక్షయ తృతీయని జరుపుకుంటూ ఉంటాము. అంతేకాకుండా పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకి శ్రీకృష్ణుడు అక్షయ పాత్రని ఇచ్చింది కూడా ఈరోజే. ఈరోజు చాలా విశేషమైన రోజు కాబట్టి ధర్మరాజుకి అక్షయ పాత్రని ఇచ్చాడు కనుక ఈరోజు అక్షయ తృతీయగా కూడా జరుపుకుంటాము. అంతేకాకుండా కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. విష్ణు స్వరూపుడైన పరశురాముడు జన్మించింది కూడా ఈరోజే. అందువలన ఈరోజు చాలా విశేషాలు జరుగున్నాయి కాబట్టి మనం అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటాము. ఈ విశేషమైన రోజున శ్రీకృష్ణుడు సోదరుడైన బలరాముడు కూడా జన్మించినాడు కూడా. ఇదే రోజు అలాగే శ్రీకృష్ణుడు స్నేహితుడైన సుదాముడు కలవడానికి వచ్చింది కూడా ఈ రోజే. మన శాస్త్రాల ప్రకారం ఎక్కడ కూడా బంగారం కొనడం అనేది చెప్పలేదు. ఈరోజు మనం ఏ పని అయినా చేస్తే అది నిలబడుతుంది. అంతేకాదు బంగారం కూడా నిలబడుతుంది. అందువల్ల మనం బంగారం కొంటూ ఉంటాము. అంతేకాని బంగారం కొనాలి అనే నియమం అయితే లేదు. కనుక ఈరోజు చాలా విశేషమైన రోజు కాబట్టి ఈరోజు కొన్ని పనులు చేయడం వలన మనము ఎంతో అభివృద్ధి చెంది మన పుణ్యఫలాన్ని దక్కించుకుంటాము.
ఈ రోజున మన శక్తి కొలది మహావిష్ణువుని, శివుణ్ణి, కుబేరుని మనం ధ్యానించడం వలన ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఈ ధ్యానం వలన మనకి జీవితాంతం ఉన్న పుణ్యఫలం దక్కుతుంది. అక్షయ తృతీయ రోజు ఏది చేస్తే అది జరుగుతుంది కాబట్టి ఈ రోజు మనం ఖచ్చితంగా అయితే ధ్యానం అనేది చేయాలి. ఎందుకంటే ధ్యానం చేసిన తర్వాత ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ దానాల్లో గోదానం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సకల దేవతలందరూ గోమాతలో ఉంటారు కాబట్టి మనం గోదానం అనేది చేయాలి. గోదానం చేసినంత పుణ్యఫలం మనకి ఏదీ లేదు కనుక గోదానం అయితే చేయాలి. అంతేకాకుండా ఈరోజు మీ ఇష్టం, ఎవరికైనా పేదవాళ్ళకి కానీ మీకు శక్తి కొలది ఏదైనా దానాలు చేసినా అది మీకు రెట్టింపు అయ్యి మీకు వస్తుంది కనుక మీరు ఖచ్చితంగా ఎవరికైనా దానాలు చేయండి. ఎందుకంటే ఈరోజు దానం చేయడం అంత పుణ్యఫలం ఇంకేదీ లేదు. మనం పేదవాళ్ళకి దానం చేసిన తర్వాత ఆ భగవంతుడు మనకి మరింత రెట్టింపు ఇచ్చేంత అభివృద్ధి మనకి లభిస్తుంది కాబట్టి మనం దానాలు అయితే చెయ్యాలి. అంతేకాదు మనం ఈరోజు హోమం కానీ జపాలు కానీ చేసామంటే ఎంతో విశేషమైన రోజు కాబట్టి మనకి ఆ హోమాలు జపాలు చేయడం వల్ల మనకి చాలా పుణ్యఫలం లభిస్తుంది. ఎందుకంటే హోమంలో సకల దేవతలు ఉంటారు కాబట్టి ఆ హోమంలో మనం కూర్చున్నాం సరే మనము ఎంతో పుణ్యఫలాన్ని అయితే దక్కించుకుంటాం. ఈరోజు మనం ఖచ్చితంగా జపం అయితే చేయాలి. జపం చేసామంటే ఆ దేవుని అనుగ్రహం లభించి మనకి లక్ష్మీదేవి కటాక్షం అయితే కలుగుతుంది. అంతే అండి. ఈ అక్షయ తృతీయ మనం జరుపుకోవాల్సింది ఈ ముఖ్యమైన రోజు కాబట్టి అక్షయ తృతీయని జరుపుతూ ఉంటాము. మనం బంగారం కొంటామంటే బంగారం మనకి అభివృద్ధి చెందుతుంది కాబట్టి కొంటాం. అంతేగాని అప్పు చేసి బంగారం కొనమని ఎవరు చెప్పలేదు. అప్పు చేసి బంగారం కొంటూ ఉంటారు. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు అప్పు చేయడం వలన చాలా తప్పు. ఎందుకంటే అప్పు చేస్తే ఇంకా జీవితాంతం అప్పు చేస్తూనే ఉంటాం కానీ అది తరగదు. ఎందువలన ఈరోజు అప్పు చేసి బంగారం అయితే కొనొద్దు. మన శక్తి కొలది బంగారం కొనలేనప్పుడు ఈ చిన్న విషయాలు చెప్పాను కదా, అవి చేయండి చాలు. ఎందుకంటే మనకి పుణ్యఫలమే చాలా ముఖ్యము. మనకి జీవితాంతం కావాల్సింది ఏంటి? పుణ్యఫలం. ఆ పుణ్యఫలం ఈరోజు దక్కించుకోవచ్చు అనమాట. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసి మనం పుణ్యఫలం దక్కించుకోవాలంటే దానాలు చేసి పుణ్యఫలం దక్కించుకోవాలి. ఆ శివుడు అనుగ్రహం, మహావిష్ణువు అనుగ్రహం మనకు కలగాలంటే ఖచ్చితంగా పుణ్యఫలాలు అయితే చేయాలి. ఈ పుణ్యఫలాలు చేసిన తర్వాత మనకి జీవితాంతం ఆ దేవుడి అనుగ్రహం ఉండి మనం కూడా లక్ష్మీదేవిని మనం అనుగ్రహించుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి మనం పుణ్యఫలాన్ని చేసినప్పుడే మన ఇంట్లో ఉంటుంది. మనం చేసే దానాల వల్లే ఆ లక్ష్మీదేవి అభివృద్ధి కూడా చెందుతుంది. అంతేగాని ఆ రోజు బంగారం కొనాలి, బంగారం 100 రెట్లు రెట్టింపు అవుతుంది మనం కొంటేను అనే ఉద్దేశంతో అయితే బంగారం కొనొద్దు. ఎందుకంటే ఇది కలి ప్రభావం మాత్రం, ఇది మనది కలియుగం మాత్రం కాబట్టి కలి ప్రభావం వల్లే మనం బంగారం కొంటూ ఉంటాము. ఈ బంగారం కొనడం వల్ల మనకి విశేషం ఏమీ లేదు. కేవలం మన పురాణాలు అయితే ఖచ్చితంగా బంగారం కొనాలి అనేది లేదు. మన పురాణం ప్రకారం ఈరోజు చాలా ముఖ్యమైన రోజులు కాబట్టి, ఎందుకంటే ఈరోజు చాలా విశేషాలు జరిగాయి కాబట్టి మనం అక్షయ తృతీయగా జరుపుకుంటాము. మనము లక్ష్మీదేవి కోసం అక్షయ పాత్ర అయితే పెట్టుకోవాలి. ఈ అక్షయ పాత్ర పెట్టుకొని మీరు పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ.